ఆకాష్, నువ్వేంటి ఇక్కడున్నావు?
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నువ్వు వైజాగ్లో కదా ఉండాల్సింది.
వీడేం చేస్తున్నాడు ఇక్కడ?
నీకు బ్రేకప్ చెప్పి చాలా పెద్ద తప్పు చేశాననిపించింది ఆకాష్,
ఆకాష్, ఆకాష్,
అందుకే నీకోసం వచ్చేసా.
వామ్మో చూసేసింది.
ఆకాష్, ఇన్ని రోజుల తర్వాత కలిస్తే ఏం మాట్లాడవేంటి?
ఇదేం దగ్గరకు వస్తుంది? No no,
నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వెక్కడో చూసి నో అంటావేంటి?
1 minute call వస్తుంది. Thanks రా బాబు, కరెక్ట్ టైం కాల్ చేసావు.
ఏమైందిరా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
రై, నేను చెప్పింది మాత్రమే చెయ్యి. నువ్వు ఎదవ నాటకాలు ఆడకుండా నేను చెప్పింది చెయ్యి, ఓకేనా?
సరే.
ఏంటి, నిన్ను నిమ్స్లో అడ్మిట్ చేశారా?
ఏంటి, నన్ను నిమ్స్లో అడ్మిట్ చేశారా? బుర్రగా దొబ్బిందేంది నీకు? ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
అరే జఫా, ముందు చెప్పింది మూసుకొని విను.
సరే.
అవునా, నిజమా? సరే నువ్వు పెట్టే, నేను వస్తున్నాను.
బేబీ ఆగు, ఏమైంది నీకు?
అది
ఇక్కడేం చేస్తున్నారు?
క్యాజువల్గా
ఓ తనెవరు?
చెప్పు నిన్నే, ఏమైంది నీకు?
పిచ్చిది, అడ్రస్ మర్చిపోయింది.
గ్రేట్.
Thanks.
పిచ్చేమన్నా ఎక్కిందా? పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేస్తున్నావు.
కృష్ణ, నీకు 101 కొబ్బరికాయలు కొడతాను, నన్ను ఈ గండంలోంచి బయటపడేవా ఎలా అయినా ప్లీజ్.
బేబీ ఒక్క 5 minutes, office call వస్తుంది.
Thanks Krishna. Take your own time baby. నాకు కావాల్సింది అదేగా.
నీలో నాకు నచ్చేది ఇదే, నీకంటే ఎదుటి వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తావు. Love you baby.
చచ్చండి రా బాబు. ఇప్పుడు ఏం చెప్పాలి దానికి?
ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి. మనం మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.
ఏదో ఒకటి మేనేజ్ చేయాలి.
ఆకాష్ గారు, ఆ అమ్మాయికి అడ్రస్ చెప్తున్నా ఎవరో పిచ్చిదన్నారు, తనేంటి మిమ్మల్ని హగ్ చేసుకుని పోతుంది?
అదే తను పిచ్చిది అన్నాను కదా.
అవునా, తేల్చేస్తా. Excuse me,
yes చెప్పండి.
తిను మీకేమవుతాడు?
తను నా బాయ్ ఫ్రెండ్, అదే నా ex boy friend.
ఓ ఓకే,
అయిపోయాను.
మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయా? ఇంక నేను వెళ్ళొచ్చా?
యా యా వెళ్ళండి, thank you.
Thank you, bye baby.
మళ్ళా బేబీ ఒకటి.
బేబీ
నేను వెళ్ళొస్తా అండి.
ఆగరా, ఏడిపోతున్నావు? నీ సంగతి చెప్తా. ఇందా క్లాస్లో ఏదో డైలాగ్ కొట్టావు, ఏంటది?
నేనేమన్నాను? ఏమనలే.
నాటకాలు ఆడకుండా లాస్ట్లో వెళ్తున్నప్పుడు పెద్దరాయుడు సినిమాలో రజనీకాంత్ లాగా ఏదో స్టైల్గా ఒక డైలాగ్ చెప్పావు కదా, మళ్ళీ చెప్పు.
అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి.
చెప్తావా బుక్కలు ఇరగ్గొట్టాలా? మూసుకొని చెప్పు.
వామ్మో, మీ లాంగ్వేజ్ ఏందండి అలా ఉంది?
ఇదే ఒరిజినల్. నా దిమాగ్ దమ్దమ్ చేయకుండా ఇందాకేం చెప్పినావు మళ్ళా సేమ్ మాడ్యులేషన్లో చెప్పు.
వద్దులేండి.
చెప్తావా బొక్కలు ఇరగ్గొట్టాలా?
You are a liar. ఇప్పటిదాకా అన్నీ నిజాలే చెప్తున్నారు అనుకున్నాను, కానీ నిజాన్ని అబద్ధమనే ముసుగు.
ఇప్పుడు చెప్పు, ఈ డైలాగ్ నీకు సెట్ అవుతుందా నాకు సెట్ అవుతుందా?
ఇద్దరి నాకే సెట్ అవుతుంది, నాకే సెట్ అవుతుంది.
ఇంకొకసారి నీ ముఖం నాకు చూపించినావు అనుకో, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ నిల్చోపెట్టి పెట్రోల్ పోసి తగలెట్టేస్తా.
నువ్వేంటి రౌడీకి ఎక్కువగా గుండాకు తక్కువగా మాట్లాడుతున్నావు?
వెన్నెలిక్కడ మినిమం ఉంటుంది.
సరేలేండి, లాస్ట్కి మీరు ఏమంటారు?
నువ్వు నాకొద్దంట. గోడు హెల్ దుబాయ్.
వెన్నెల గారు, వెన్నెల గారు, వెన్నెల గారు, నా మాట వినండి. వెన్నెల గారు ప్లీజ్ అండి. వెన్నెల గారు, వెన్నెల గారు ప్లీజ్ అండి, ఒక్కసారి నా మాట వినండి ప్లీజ్ అండి. వెన్నెల గారు ప్లీజ్ ఒక్కసారి. వెన్నెల గారు, వెన్నెల గారు ప్లీజ్ అండి.
ఏ పా.
వెన్నెల గారు, వెన్నెల గారు.